హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. మేము ఉగాది ముందు రోజు తిరుమల వెళ్ళాము స్వామివారి దర్శనానికని. అయితే ఉగాది రోజు వేకుజామున మూడు గంటలకి దర్శనానికి వెళ్ళాలి, కానీ గంట లేట్ అవడం వల్ల పన్నెండు గంటలకి రమ్మన్నారనమాట. ఈలోగా ఏడు గంటలు టైం అయితే ఉంది. మళ్ళీ రూమ్కి అయితే మేము వెళ్ళిపోయాము. ఎనిమిది వరకు రూమ్లో ఉండి ఎనిమిది గంటలకి టిఫిన్ చేసి బాలాజీ కాంప్లెక్స్కి అయితే వచ్చాము. ఎందుకంటే పైన చూడాల్సినవి కొన్ని ఉన్నాయి. papanasanam, జపాలి, వేణుగోపాల స్వామి ఆలయం, శిలాతోరణం, ఇలా ఆరు గుడులైతే ఉన్నాయి చూడాల్సినవి. అవి చూడడానికని కాంప్లెక్స్కి అయితే వచ్చాము. కాంప్లెక్స్లో ఈ ఆరు చూడడానికి వెహికల్స్ అయితే ప్యాకేజీల్లో మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో రేట్ చెప్తారు. పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. కొంచెం పెద్ద వెహికల్ అయితే పదిహేను వందలకి వస్తారు. మేమైతే ఇక్కడ బస్సులో వచ్చాము. అయితే మేము papanasanam వచ్చామన్నమాట. బస్సులో అయితే లాస్ట్ స్టాప్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. Bus charge one twenty rupees, one ten rupees నాకు కరెక్ట్గా గుర్తులేదు.
అయితే
అయితే ఒక్కొక్కరికి వన్ టెన్ వన్ ట్వంటీయో అని చెప్పాను కదా. ఒక టికెట్ తీసుకుంటే ఈవినింగ్ వరకు అన్నీ చూసుకుంటూ బస్సులో వచ్చేయచ్చు అనమాట, అదే టికెట్ పైన. అయితే papanasanamలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయి అంటారు పురాణాల కథనం ప్రకారం. అయితే స్నానం అయితే మేము చేయలేదు, కానీ కనీసం నీళ్ళైనా తల మీద చల్లుకుంటే మంచిది. మేమైతే నీళ్లు చల్లుకొని వచ్చేసాము. ఇంకా ఇక్కడ మా చిన్నమ్మాయి మురి మిక్సర్ తింటాను అంది, అందుకని మురి మిక్సర్ అయితే తీసుకుంటున్నాము. మురి మిక్సర్ ఇది థర్టీ రూపీస్ అనమాట. టేస్ట్ అయితే ఓకే ఓకేగా ఉంది, అంత బాగా లేదు. ఇంకా ఇదేంటంటే ఈ బర్డ్ మా తమ్ముడు చిన్న మా చిన్నమ్మాయికి చిన్నప్పుడు కొన్నాడు. ఈ బర్డ్ చూస్తే చాలా ఏడ్చేది, చాలా భయపడేది. ఇన్నాళ్ళకి మళ్ళీ నాకు ఈ బర్డ్ ఇక్కడైతే కనిపించింది. దీని కాస్ట్ ఫోర్ హండ్రెడ్ అంట. ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఇది మా తమ్ముడు మా చిన్నమ్మాయికి తెచ్చాడు.
ఇంకా ఇదేంటంటే
ఏంటంటే papanasanam నుంచి aakasaganga అనే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎంత క్రిందకు ఉందో. దిగేటప్పుడు చాలా ఈజీగానే దిగిపోవచ్చు, ఎక్కినప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది. నాకైతే బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువైపోయిందనమాట. ఇది దిగేటప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా కష్టమైతే అయింది.
ఇంకా చూడాల్సిన
ప్రదేశాలన్నీ బస్ స్టాప్కి కొంచెం ఇలా నడుస్తూ వెళ్ళాలన్నమాట. జపాలి అని ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, నెక్స్ట్ దానికే వెళ్ళాలి. కానీ మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే పన్నెండు గంటలకే స్వామి దర్శనం చేసుకోవాలి.
ఈ రెండు చూసేసరికి
సరికి పదకొండు గంటలైంది. అందుకని ఇక్కడ బస్సు ఎక్కి డైరెక్ట్గా తిరుమల అయితే వెళ్ళిపోయాము. ఇంకా నాలుగు చూడాల్సినవి ఉన్నాయి, కానీ చూడలేదన్నమాట. ఇదే aakasaganga, చాలా బాగుంది వాటర్ ఫాల్ అయితే.
ఇక్కడ ఈ జలపాతం దగ్గర వాటర్ అయితే చాలా క్లియర్గా నీట్గా ఉన్నాయి. అయితే ఈ వాటర్ రాళ్ళ మధ్యలో నుంచి వస్తుంది. ఎలా వస్తుంది ఏంటి అనేది కనిపించట్లేదు, చూపిస్తున్నాను చూడండి. రాళ్ల మధ్యలో నుంచి వస్తుందన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా ఆ వాటర్ ఫాల్ నుంచి వాటర్ని ఇలా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ఇలా పెట్టారనమాట. ఇక్కడ వాటర్ తీసుకుని అందరూ తలపైన చల్లుకుంటున్నారు. అక్కడ క్యాబ్ వాళ్ళు కానీ బస్ వాళ్ళు కానీ త్రీ అవర్స్లో మొత్తం ఆరు ప్రదేశాలు చూడడం అయిపోతుంది అంటారు. కానీ అదేం కాదు, చాలా టైమే పడుతుంది ఆరు చూడాలి అంటే. ఖచ్చితంగా హాఫ్ డే అయితే పడుతుంది. మేమైతే ఈ రెండు చూసేసరికి టూ అవర్స్ అయితే అయింది. ఎందుకంటే బస్ స్టాప్ నుంచి చాలా దూరం వెళ్ళాలి, రావాలి, మళ్ళీ బస్ ఎక్కాలి. బస్సులు అయితే కంటిన్యూగా ఉంటాయి. మనం దిగి ఈ ప్రాంతం చూసి మళ్ళీ ఇక్కడి నుంచి బస్ స్టాప్కి వెళ్ళేలోగా ఇంకో బస్సు వస్తుంది. అది అదే టికెట్ పైన మళ్ళీ మనం బస్ ఎక్కేయచ్చు. అలాగా ఆరు ప్రాంతాన్ని చూసేయచ్చు అనమాట. ఇంకా ఇదేంటంటే ఉగాది పచ్చడి అక్కడ ఒక ఆవిడ ఇచ్చారు. తినేసి ఇంకా బాగా నడిచి నడిచి దాహం అయితే వేస్తుంది. అందుకని ఇక్కడ లెమన్ సోడా అయితే తాగుతున్నాము. ఇంకా తిరుమలకి వెళ్ళి దర్శనం అయితే సాయంకాలం ఐదు గంటలకి మాకు అయింది. సాయంకాలం దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ తిరుపతి అయితే మేము వెళ్ళిపోతున్నాము.
తిరుపతి వెళ్ళాక.
బండి అక్కడ ఉంచాము. బండి పట్టుకొని ఇంకా మేము రేణిగుంట అయితే వచ్చేసాము. Thank you for watching. Subscribe my channel.